Good evening all. మీ శ్రేయోభిలాషిగా ఒక మాట చెప్తాను. ప్రస్తుతం మీరున్న పరిస్థితిని స్వీకరించండి. మీ జీవితం ఎలా ఉందో దాన్ని స్వీకరించండి. మీకు నచ్చినా నచ్చకపోయినా సరే అది మీకు దైవ ప్రసాదంగా భావించి మీరు స్వీకరించండి. పక్కన వాళ్ళతో పోల్చుకొని బాధపడుతూ ఇది కాదు ఇది కాదు ఇంకేదో కావాలి ఇంకేదో కావాలి అని పరితపించద్దు. మీరు గట్టిగా కోరుకుంటే మీరు అనుకున్నది అవుతుంది. కానీ మీకు నచ్చని పరిస్థితుల్లో అవుతుందేమో. ఒక చిన్న ఉదాహరణ, ప్రశాంతంగా ఇంట్లో ఉండే ఒక ఇల్లాలు ఉద్యోగానికి వెళ్ళాలి వెళ్ళాలి అని పరితపించేది. గట్టిగా కోరుకుందేమో, అది నెరవేరింది. ఏ పరిస్థితిలో నెరవేరిందంటే ఆమె ఉద్యోగానికి వెళ్ళక తప్పని పరిస్థితి వచ్చినప్పుడు ఆమె ఉద్యోగానికి వెళ్ళింది. అప్పుడు ఆమె ఉద్యోగం ఇష్టంగా చేయగలుగుతుందా? కాబట్టి మనం ఉన్న స్టేట్ని, మనం ఉన్న పరిస్థితిని మనం సంతోషంగా స్వీకరించాలి. ఇది భగవత్ ప్రసాదంగా స్వీకరించాలని నా అభిప్రాయం. Thanks for.